ఉదయగిరి మండలం బనగానపల్లిలో అసంపూర్ణంగా ఉన్న ఇళ్లను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో మాట్లాడారు. అసంతృప్తిగా ఉన్న ఇళ్లు ఎందుకు ఇలా ఉన్నాయన్న విషయంపై ఆయన ఆరా తీశారు. లబ్ధిదారులు గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఇలా జరిగిందని, రాబోయే రోజుల్లో వీటిని పూర్తి చేయాలని వారు కోరారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారు.
ఇది ఒక కాలనీ గండిపాలెం రోడ్లో.
బోర్ ఎంత పడింది
సార్? 80 అడుగుల వాటర్ సార్, 350 వేసారు.
పడింది. తర్వాత తొందరలోనే మొదలు సమస్యల పరిష్కారం.
హౌసింగ్ డిపార్ట్మెంట్
సిమెంట్ రోడ్లు ఎక్కడ వేయాలి?
5 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇచ్చారు, మేము ఇయ్యము అన్నారు. మేము అప్పు తెచ్చి చేసుకున్నాం సార్.
కరెంటుగా మాకు ఇవ్వకుండా, నీళ్లు ఇవ్వకుండా అట్ట ఆపి చేసి ఎంత ఇది చేస్తున్నాం సార్.
బాడిగిళ్ళలో కడుతున్నాం.
అప్పుడు వీళ్ళకి 1,00,000 రూపాయలే కదా
అప్పు సొప్పు చేసి తెచ్చి వేసుకున్నాం సార్. 5 సంవత్సరాలు.
పైన
15 పైన ఇంకా 45 కట్టాలి, అసలు కట్టుకోవాలి.
అవును సార్, స్లాబ్ వేయాలి.
పట్టా వచ్చేస్తుంది వాళ్ళకి. 15 ఇళ్ళు స్లాబ్ అయిపోయినాయి, స్లాబ్ వేయాలి.
స్లాబ్ 45 ఇల్లు ఇంకా స్లాబ్ వేయాలి
ఒక పని చేద్దాం రియాజ్ భాయ్, మనం ఏం చేద్దాం అంటే ఒక 2 వారాలలో మొదలవుతుంది.
సార్.
మనకు 4,30,000 మనం ఇద్దాం.
అవును
తర్వాత ఇంకో 30,000 దాకా ఎంఆర్పి సో వాటి కింద ఈ కట్టిన ఇల్లు కూడా కన్సిడర్ చేసి, ఈ 15 ఇళ్ళు కన్సిడర్ చేసి మొత్తం 60 ఇళ్ళకి మీ ఊరి కింద పెడదాం.
thank you sir. 4,60,000 కింద
వీళ్ళకి ఎలాగో ఉంది కాబట్టి, పట్టా ఉంది కాబట్టి, స్థలం ఉంది కాబట్టి, 6 అంకణాలు 3 అంకణాలు ఉంది కాబట్టి దీంట్లోనే కట్టుకోమని చెప్తే సరిపోద్ది.
సార్. సార్
కాకపోతే 5 లక్షల లోపలే ఉంటుంది అంతా. అది దానికి తగ్గట్టుగా కట్టుకోండి.
బంగారం కట్టుకుంటాం.
మీరు అప్పులు చేయమాకండి.
అప్పులు చేసి.